ఇసుక ఎవరైనా అక్రమంగా ఇసుక కొడితే బ్లాక్ లిస్ట్లో పెడతారట. ఎవరంటారు మరి అది? ఇసుక అక్రమాలపై మైనింగ్ శాఖ ముఖ్య కార్యదర్శి శ్రీధర్ చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు మరి? ఫార్టీ ఫైవ్ డేస్లో ఫార్టీ ఫైవ్ డేస్లో అక్రమాలు ఈరో అంటే నిన్న నుంచి నిన్న ప్రెస్ మీట్ పెట్టిండు ఆయన, మైనింగ్ శాఖ ముఖ్య కార్యదర్శి శ్రీధర్. ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఈ రోజు నుంచి నలభై ఐదు రోజుల్లో ఇసుక అక్రమ రవాణాను పూర్తి స్థాయిలో నియంత్రిస్తాం అని చెప్పి కేవలం ఫార్టీ ఫైవ్ డేస్ పెట్టుకున్నాడు. మరి నిజంగా నియంత్రిస్తారా? ఎమ్మెల్యేల సహకారం కూడా ఉంది ఇసుక అక్రమ రవాణాలో. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే దగ్గరుండి పోలీసుల చేత ఇసుక అక్రమ రవాణా చేపిస్తున్నారు, పోలీసు వాళ్ళ సెక్యూరిటీ ఇస్తున్నారు. మరి నిజంగా ఈ మైనింగ్ శాఖ ముఖ్య కార్యదర్శి శ్రీధర్ చెప్పినట్టు ఫార్టీ ఫైవ్ డేస్లో నిజంగా ఇసుక అక్రమ రవాణా అంతమవుతుందా అనేటువంటిది చూడాలి. అయితే ఇక్కడ చూడొచ్చు మనం, ఆయన ఎవరైనా ఇసుక అక్రమ రవాణా చేస్తే నెంబర్ ఇచ్చిండు, ఈ నెంబర్కి ఫోన్ చేయమని చెప్తున్నాడు. ఏ నెంబర్కి మరి మీకు చెప్తాను, ఇగో రాలేదా? Okay, nine eight four eight zero nine four three seven three, ఇదొక నెంబరు, ఫస్ట్ నెంబరు. రెండో నెంబర్ వచ్చేసి seven zero nine three nine one four three four three one four three four three. ఇగో ఈ రెండు నెంబర్లకు ఫోన్ చేయొచ్చట. మీ మీ ప్రాంతంలో మీ ఏరియాలో ఎవరైనా అక్రమంగా ఇసుక రవాణా చేస్తే పోలీసులకు ఫిర్యాదు చేసినా, ఎంఆర్ఓకు ఫిర్యాదు చేసినా, ఎవరికి ఫిర్యాదు చేసినా ఎవరు పట్టించుకోకపోతే, పైగా మిమ్మల్ని ఇబ్బంది పెడితే ఇగో ఈ రెండు నెంబర్లు ఇచ్చారు. Nine eight four eight zero nine four three seven three ఒక number, seven zero nine three nine one four three four three ఇది రెండో నెంబరు. దీనికి కాల్ చేయొచ్చట. లేకపోతే ఆ ఇసుకకు సంబంధించినటువంటి వీడియోలు కానీ, ఇసుకకు సంబంధించినటువంటి ఫోటోలు కానీ ఈ వాట్సాప్ చేయొచ్చట. ఎంబడే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు, ఆ వెహికల్ సీజ్ చేస్తారు, వాళ్ళను అరెస్ట్ చేసి ఇబ్బంది అంటే వాళ్ళు మళ్ళీ అక్రమ ఇసుక రవాణా తెలుగు పోకుండా చేసే ప్రయత్నం చేస్తారట. ఇది నేను ఎవరో చెప్తుంది కాదు, మైనింగ్ శాఖ ముఖ్య కార్యదర్శి శ్రీధర్ చెప్తున్నటువంటి విషయం. కాబట్టి మీ ఏరియాలో అక్రమంగా ఇసుక రవాణా చేస్తే ఈ నెంబర్లకు వాట్సాప్ ద్వారా కావచ్చు, డైరెక్ట్ కాల్ ద్వారా కావచ్చు, అక్కడ వీడియోలు ఫోటోలు ఈ నెంబర్కి పంపండి. అప్పుడు ఇసుక రవాణా మీ అక్రమ ఇసుక రవాణా ఏదైతే ఉందో మీ ఏరియాలో ఖచ్చితంగా ఆపుతారు. ఇది నోట్ చేసుకోండి. చాలామంది బావిల దగ్గర, వాగుకు ఆనుకున్నటువంటి బావుల దగ్గర రకరకాల ఇబ్బంది పడుతున్నారు. నాకు చాలా ఫోన్లు వచ్చినాయి, మా జనం టీవీకి, నాకు ఆఫీస్ నెంబర్కి చాలా ఫోన్లు వచ్చినాయి. ఇసుక అక్రమ రవాణా చేస్తున్నారు, మీరేమన్నా దాన్ని చర్యలు తీసుకోండి అంటే మనం ఏం చర్యలు తీసుకునేది ఉంది. కాబట్టి అధికారుల దృష్టికి తీసుకుపోయినా కూడా వాళ్ళు తూతు మంత్రంగా, అంటే అక్కడ ఎమ్మెల్యేనో లేకపోతే కొంత పేరున్న నాయకుడో ఫోన్ చేయగానే వదిలిపెడుతున్నారు. ఇక పైగా కొన్ని పెట్రోలింగ్ వాహనాలు దగ్గరుండి ఇసుక రవాణాను పంపిస్తున్నారు, దగ్గరుండి చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళకు కూడా వాటా పోతుంది, పోలీస్ అధికారులకు పోతుంది, రెవెన్యూ అధికారులకు పోతున్నది అనేటువంటిది జనాల్లో చర్చ నడుస్తుంది. మరి అట్లాంటి తరుణంలో మీకు ఇట్లాంటి నెంబరు ఇది దొరకడం కొంత ఉపయోగమే. కాబట్టి మీరు వెంబడే దీనికి ఫోన్ వాట్సాప్ ద్వారా మీరు మీ సమస్యను వాళ్ళ దృష్టికి తీసుకురండి, సమస్య పరిష్కారం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది.